అరే ఊరికే బ్రేక్ ఇస్తారు, లాస్ట్ ఒక సీరియల్ ఉంది పోయి అనుకున్నామంటే యాడ్ల మీద యాడ్లు ఇస్తున్నారు. ఇంతకీ పిల్ల ఏం చేస్తుంది లోపల ఒక్కటి? సుశీల, ఓ సుశీల ఇక్కరా. ఏమై పిల్ల ఏమనదు లోపల ఉండి. ఓ సుశీల ఇక్కరా. అత్తయ్య గారు చెప్పండి, ఏమైంది? ఏమైంది లోపల ఒక్కదాన్ని ఏం చేస్తున్నావు? కొంచెంసేపు వచ్చి ఊరుకొని మాట్లాడితే ఏమవుతుంది? ఒక్కదాన్ని ఉంటావు ఆ ఫోన్ చూసుకుంటా, కొంచెంసేపు మాట్లాడలేదు ఒకటి. ఏం లేదు అత్తయ్య, మీరు సీరియల్ చూస్తున్నారని నేను లోపల ఉన్నాను. నాకు ఆ సీరియల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఫస్ట్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, సుసుటు సుసుటు అదే ఇంట్రెస్ట్ వస్తుంది సీరియల్ల మీద. కూకు నువ్వు చూడు సీరియల్, ఇంకో ఈ సీరియల్ మంచిగా ఉంటుంది. సరే అత్తయ్య గారు, కానీ మీకు అంతా మంచిగా ఉంది కదా అత్తయ్య గారు? అవునే మంచిగానే ఉంది. నాకేమైంది? ఏమైతుంది నాకు? అవునా, లేదు పన్నీర్ కర్రీ మసాలా ఎక్కువ తిన్నారు కదా, కడుపులో కాలుతుంటుంది అట్లా అని అడుగుతున్నా మసాలాల వల్ల, అందుకనే మంచిగా ఉందా లేదా అని. మంచిగానే ఉంది, నాకేమవుతుంది? ఓ ఇట్లాంటి మసాలాలు నేను మస్తు తిన్నా, మస్తు చూసిన. ఇప్పుడు నీకంటే ఓ మస్తు చేసుకుని తింటుంటే నేను ఇంకా నువ్వు కొంచెం వేసి ఇట్లా అంటున్నావు. నీ చిన్నగా ఉన్నప్పుడు ఇంటికి కొత్తగా వచ్చినప్పుడు నేను వెరైటీ వెరైటీ అన్నీ చేసుకొని తింటుంటే. అవునా అత్తయ్య గారు, సరేనండి. సరే అని పిల్లగాడు ఇంకా రాకపోయి ఏమే, ఈరోజు ఇంత లేట్ అవుతుంది, తిని ఇంకా లేట్ అవుతుంది మీకు. మళ్ళా కాల్ చేశాను అత్తయ్య గారు, వస్తున్నా అన్నారు.
అరే ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు.
వస్తే వారా నీ గురించే ఇంకా రాకపోతావని అడుగుతున్నా.
ఏం లేదు, తొందరనే వెళ్ళినా కానీ ట్రాఫిక్ జామ్ అయిండే, లేట్ అయింది.
అవునా, సరే సరే, పోయి కాలేజీలో కడకపో, తినుపో.
ఆ, సరే మమ్మీ.
అరే ఈ సీరియల్ ఇంకా రాదు, ఇదేంది ఇది కడుపులో గుడగుడ అనమాట ఈ టైంలో. అరే బాత్రూమ్ కన్నా వాయిస్ అబ్బా.
ఏంది మమ్మీ ఎక్కడ ఇప్పుడిప్పుడే పోయి పడుకుందా ఏంది? సుశీల, ఓ సుశీల.
చెప్పండి.
ఆ, అన్నం పెట్టుకురా పో, ఆకలి అవుతుంది.
సరేనండి. అమ్మయ్య, ఇప్పుడు కడుపు చల్లగా అయింది.
అరే ఏడుకున్నావు మమ్మీ ఇంతసేపు? ఈయనే ఉంటివి, ఏడుకోతివి.
ఏడికి లేదురా, కడుపు గుడుగుడనే ఇట్లా పోయేస్తే.
అవునా, సరే సరే.
తిన్నావా లేదా? ఎట్లా కూకున్నావు ఈడ?
తింటున్నా మమ్మీ, చెప్పిన తీసుకురామని.
అరే ఇదేంది మళ్ళా గుడుగుడు అనమాట. వామ్మో ఇదేం కొత్తనా?
అరే ఏమైంది మమ్మీకి, మళ్ళీ ఉరుకుతుంది అక్కడ? ఆ?
ఏమండి రెడీ చేసాను రండి తినడానికి.
అది కాదే మమ్మీ ఏం తిన్నది, ఊకే బాత్రూమ్ కురుకుతుంది, ఏమైంది?
అదా పన్నీర్ కర్రీ చేయమన్నది, మసాలా ఎక్కువ అన్నది. నేను ఇష్టం మంచిగానే అయింది కర్రీ, కానీ కడుపు ఇదైనట్టుంది.
అవునా? అరే ఈ ఏజ్లో ఏమో ఏం పనో ఏమో, ఊకే ఉన్నాయి మంచిగా తినక అది ఇది కావాలంటది.
నేను అందుకే అడిగాను మసాలా ఎక్కువ వేస్తే ఇదవుతుందని చెప్పిన, వినలేదు. ఇంకా తిన్నది మోషన్స్ అయినట్టున్నాయి. అమ్మా కడుపు సాపైన నాయన, అంత తిన్నదంతా కదరా, తిన్నట్టు లేకుండా.
అరే మమ్మీ ఎందుకు మమ్మీ నీకు ఈ ఏజ్లో మసాలాలు అవి ఇవి అన్ని కారం అవి తక్కువ తింటే అయిపోతుంది కదా, హెల్త్ జర మంచిగా చూసుకుంటే అయిపోయి కదా. ఇంకా ఆశలకు పోతావు అది కావాలి ఇది కావాలని, ఇంకో ఇట్లా అవుతుంది.
ఏం లేదురా, జర నోటికి రుచి రావాలని జర మసాలాలు ఎక్కువ అన్నా అంతా కడుపులో ఎట్లా ఎట్లా నచ్చింది. ఇప్పుడైతే ఏం కాదులే, అంత వా.
సరే మరి ఏదైనా టాబ్లెట్ వేసుకున్నావు అనుకుంటావా ఎట్లా?
ఏ గోలు వద్దులేరా, ఉండని అనుకుంటా పోయి. అదే అత్తయ్య, నేను ముందే చెప్పాను మసాలాలు ఎక్కువ తింటే అంతా ఇట్లానే అవుతుంది. సర్లే ఇంకోసారి తినను కానీ ఊకేం మసాలాలు మసాలాలు. మీరు పోయి తిని వండుకోపోండి, నేను పోయి వండుకుంటా.